హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఎలక్షన్ డే కదండి. వెళ్ళి చల్లపల్లి వెళ్ళి ఓటేసి రావాలి. నేను రెడీ అవుతున్నాం వేయడానికి. చిన్న ఏమో పొద్దున్న లేచి చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ కర్రీ వండుతుంది. నెక్స్ట్ ఏంటో అట్లేసిందండి దోశలు. అయితేనే నేను బయలుదేరుతాం. ఓకేనా? వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకండి రెడీ అయ్యాము, వెళ్ళి ఓటేసి వస్తామండి. నెక్స్ట్ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం ప్రజలు ప్రశాంతంగా ఉండాలని, మంచి ప్రభుత్వం రావాలని ఓటేయడానికి వెళ్తున్నామండి. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుందాం. మా పిల్లల కాడ హాయ్ చెబుతున్నారండి. రెడీ అవుతున్నాం, బయలుదేరుతున్నామండి. ఎండ మట్టికి పొద్దున్నే ఎరగేస్తుందండి, బాగా మండిపోతుంది పొద్దున్నే. మా అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మ చేత సరి చేస్తుంది. ఓకేనండి, మా ఫ్రెండ్ని కలిశాను.
బాగుంది కదండి.
ఏమున్నాయి, నువ్వు ఇప్పుడు లైవ్ వీడియో చేస్తున్నావు ఏంటి? ఇప్పుడు దీన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నావా?
లైవ్ కాదు, నేను రికార్డ్ చేస్తా, యూట్యూబ్లో పెడతా.
హాయ్, Ravi టీవీకి welcome to Ravi TV.
మా ఫ్రెండ్ అండి.
మంచి support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe
మంచి సబ్జెక్ట్ ఇస్తున్నాడు. తను ఓన్గా తను క్రియేట్ చేస్తున్నాడు.
ఇస్తాను.
కంటెంట్ అనేది కొంచెం చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూడండి. చాలా మంచి మంచి సబ్జెక్ట్స్ వస్తాయి. ఫ్యూచర్లో మంచి మంచి ప్లానింగ్స్ ఉన్నాయి అన్నీ.
Okay
మీకు ఏదైనా కావాలనిపిస్తే కనుక సబ్జెక్టు కామెంట్ చేయండి. చక్కగా మీకు కావాల్సిన కామెంట్స్ అన్నీ కూడా చూస్తాము. చూసి దానికి తగ్గట్టుగా చేస్తాము.
okay, thank you.
Thank you very much. All the best Ravi, all the best.
Okay. వెళ్ళు.
ఈ నావనగడ్డ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ నిమ్మకాయ సోడా కలుపుతారండి.
రెండు సార్లు.
బాగా ఫేమస్, బాగా మాట్లాడేది ఆంటీ గారు. సోడా కూడా బాగా కలుపుతారు, నిమ్మకాయ ఎక్కువ వేసి బాగా బాగా చేస్తారు. ఇక్కడ సోడా తాగి వాళ్ళని తట్టుకోలేక మేము తాగి బయలుదేరి వస్తా వస్తా నాగాలం కాశీ దగ్గర ఆగామండి. ఆగి
హాయ్ అండి.
ఇదిగండి, ఇది నాగాయలంక ఆర్సీఎం చర్చి. ఓటేసారని చెబుతున్నాము.
ఎండగా ఉందని అక్కడ నిమ్మకాయ సోడా తాగామండి.
తర్వాత పిల్లలకి బట్టలు తీసుకు
సెంటర్ వెళ్ళి పిల్లలకి ఇద్దరికి టాపులు తీసుకుంటాం.
ఎండ బాగా వేసిందండి. ఇప్పుడే ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం చల్లబడి కొంచెం మబ్బు పట్టింది ఇప్పుడే. బిర్యానీ కావాలా? Biryani, Bible, water bottle, అంతే. మీకు బట్టల అండి. పిల్లలకి నాలుగు నాలుగు టాపులు తీసుకున్నాం. రెండు, మూడు, నాలుగు. అలాగే డాయర్లు ఉంది.
వస్తూ వస్తూ నాగాయలంకలో పిల్లలు బిర్యానీ కోసం బిర్యానీ తెమ్మంటే పిల్లల వరకు ఒక బిర్యానీ ప్యాకెట్ తీసుకున్నామండి. బాగానే సెట్ సగం తిన్నారు. నేను షాపింగ్ చేసాం, బట్టలు అవి కొనుక్కున్నాం, వచ్చాం, టాపులు అవి. ఓకేనా? వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి లాలీపాప్ బిర్యానీ. పర్లేదండి, కొంచెం యావరేజ్గా ఉంది. అంత సూపర్ డూపర్గా లేదు కానీ యావరేజ్గా ఉంది. నాగాయలంకలో చల్లపల్లి బిర్యానీ బాగుంటుందండి. ఇదిగోండి, మబ్బు బాగా పట్టుకొస్తుంది. మబ్బు పట్టింది కానీ లాస్ట్కి తేలిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడు
చల్లబడింది కానీ వాన చల్లబడింది, కొంచెం హ్యాపీ, కొంచెం వాతావరణం చల్లబడింది, హ్యాపీగా ఉంది.
పడమర బాగా కేక మండలం పట్టింది మబ్బు. కింద పట్టుకొచ్చింది.
తర్వాత మేనకోడలు వచ్చారు.
ఇదిగోండి, మందారకులు కోస్తున్నారు పచ్చడి చేసుకుంటాకంట. పచ్చడికేనా తలకు రాసుకుంటాక.
దాంట్లో లేవు, బయట పడేసి ఉన్నాయి.
పైన ఏంటో నల్లగా పట్టుకొస్తుంది.
ఇలాంటిది పట్టుకొచ్చి ఇత్తనా నన్ను ఎక్కడ పెట్టుకో, నువ్వు పెట్టుకో. మాకెందుకు? మేము తినం, మేము మేకం కాదు. అంటే మీకు ఫ్యామిలీ బాగా కుదిరిపోతుంది. ఏ Barney, say hi.